హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జనవరి 20. సో జనవరి 20 టైం వచ్చేసరికి 12:40 అవుతుందన్నమాట. 12:38 అయితే ఉంది. సో ఎండ అయితే కనుక టెంపరేచర్స్ అయితే కనుక చాలా వరకు కూడా పండగ తర్వాత అందరికీ కూడా పెరిగినాయి అనే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం ఇట్ట మధ్యాహ్నం ఏ రకంగా ఉందనేది మీకు అర్థమవుతూ ఉంది, బ్యాక్గ్రౌండ్లో కూడా ఎండ. సో మనం ఒక 3 డేస్ బ్యాక్ అయితే కనుక గాజీ 116 అనేది వీడియో అయితే కనుక రివ్యూ అయితే చూపించడం అయితే జరిగింది. అంటే నేను రెండు పొలాలు వేయడం అయితే జరిగింది. ఒక చేనుకి గాజీ 116 వేసాను, ఇంకొక చేనుకి ప్రోప్లస్ ఫంగి వేశాను. సో ఇది కొట్టిన తర్వాత ఏం చేయాలన్నా అని చెప్పి అడగడం అయితే జరుగుతుంది. ఇంకొంతమంది ఏంది అంటే గాజీ 116 స్టాక్ దొరకట్లేదన్నా ఎప్పుడు వస్తాయని అడుగుతూ ఉన్నారు. సో ఎవరైతే గాజీ 116 మీకు అందుబాటులో లేవు అనుకున్న వాళ్ళు కానీ, సో వచ్చే వాళ్ళు కానీ ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టాక్ అయితే కనుక అందుబాటులో లేదు. సో మీకు ఎందుకు అందుబాటులో లేదంటే కనుక అందరు రైతులందరూ కూడా విపరీతంగా గాజీ 116 మీద స్ప్రే చేయడానికి అయితే కనుక మూవ్ అయినప్పుడు ఉన్న స్టాక్ మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. అదంతా కూడా మళ్ళీ అంటే 22వ తారీఖు కంపెనీ అయితే కనుక స్టాక్ ఇస్తాను అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ గాజీ 116 వచ్చేసరికి నల్లిని అంటే బాగా కాలిపోతున్న నల్లిని, త్రిప్స్ని, పూతలో ఉన్న త్రిప్స్ని, దాంతోపాటు మనకి బాగా పూతలు వచ్చి కాయ నిలబడడానికి బాగా మంచి రిజల్ట్ అయితే కనుక గాజీ 116 అయితే ఎప్పుడైతే కనిపిస్తూ ఉందో, అంటే కొట్టిన చేనికి కొట్టని చేనికి ఎంతైతే డిఫరెన్స్ కనిపిస్తూ ఉందో ఆ డిఫరెన్స్ కారణం వల్ల విపరీతంగా మనకి రైతులందరూ కూడా వెళ్ళి గాజీ 116కి అయితే కనుక అడగడం అయితే జరిగింది. సో ఆ గాజీ 116 మట్టికి ఎల్లుండి నుంచి కనుక అన్ని ఏరియాల్లో మళ్ళీ కూడా మార్కెట్లో దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి నేను ఆ రెండు చాల్లో ఏదైతే ప్రోప్లస్ ఫంగి కొట్టానో, అంటే స్టెప్ కోసం ప్రోప్లస్ ఫంగి కొట్టానో అక్కడ ఆ చేనికి గాజీ 116 స్ప్రే చేయడం జరిగింది. సో ఏదైతే గాజీ 116 కొట్టానో దానికి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే పూతలు వచ్చినాయో దాని మీద ఒకసారి కనుక జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ పడితే కనుక ఎమ్మటే కాప్ సెట్ అవుతుంది. సో అది కూడా తేమ్ మీద కనుక కొట్టుకుంటా ఉండాలి. సో తేమ్ ఉంది అంటే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్కి వెళ్ళినట్లయితే గాజీ 116 కొట్టిన తర్వాత 100% కాప్ సెట్ అవుతుంది. సో దాంట్లో ఎలాంటి డోకా లేదు. సో త్రిప్స్ మనకి ఎండ తీవ్రత ఎక్కువైనప్పటికీ కూడా మనకి గత 10 రోజుల నుంచి కంపేర్ చేస్తే ఇప్పుడు ఎంతో కొంత కాప్ సెట్ అవుతూ ఉంది. చాలామంది రైతులు కటింగ్ తర్వాత కూడా మళ్ళీ తోటని మళ్ళీ కూడా కాప్ సెట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రకంగా గాజీ 116 ఒకసారి స్ప్రే చేసి ట్యామ్ మీద మళ్ళీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కనుక కొట్టండి.
ఆదివారం స్ప్రే చేశానన్నా.
జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఆదివారం అంటే
అవునవునన్నా. ఇది నిన్నటే కరెక్ట్ వారం అన్నా.
5 రోజులు, 5-6 రోజులు అవుతుంది, వారం అవుతుంది.
అవునవునన్నా.
దాని తర్వాత ఏమైనా కొట్టారా?
దాని తర్వాత మూమెంట్ ఎనర్జీ అను ఇంకా అది ఒకటే కొట్టాను. ఆ తర్వాత అదను ఇది న్యూట్రోజన్ రెండు కలిపి కొట్టాను.
ఆహా.
ఎందుకంటే మన దీని అందరూ కొట్టా తెల్లదోమకు కొంచెం లైట్ గా పని చేసుకోవాలి అన్నట్టుగా ఇది కొట్టాను మూమెంట్ ఎనర్జీ.
ఓకే,
పర్వాలేదన్న, జీనియస్ ప్రో బ్రహ్మాండంగా పనిచేసింది అన్న, బాగుందన్న.
బాగుందా? కాపు కూడా సెట్ అయితే
క్రాప్ ఫ్లవరింగ్ వచ్చిందన్న, ఎదురువాడికి ఫ్లవరింగ్ వచ్చింది, కొంచెం ఫ్రూట్ అయింది అనమాట.
కొంచెం.
అంటే అది
ఓకే ఓకే ఓకే. నేను అందుకని దగ్గర.
చెరుకుపాలెం అన్న. ఇంతకు ముందు కూడా ఫోన్ చేశాను నీకు, ఫోటోలు కూడా పెట్టాను.
ఓకే ఓకే. నీకు ఇప్పుడు చాలా మందులు కొట్టుంటారు కదన్న ఇంత నల్లి త్రిప్స్ హడావుల్లో, జీనియస్ ప్రో నెక్స్ట్ ప్లస్ ఎట్లుంది కొట్టి వారం అవుతున్నా?
ఆయన అవునవునన్నా. అసలు అది కొట్టిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి నువ్వు ఏ మందు కొట్టు చెప్పు, ఏ మందు కొట్టు చెప్పు అని అంటున్నారన్న. ఎందుకంటే పక్క అమ్మట వాళ్ళు అందరూ ముడుసుకుపోతున్నాయి ముందు మొక్కలు పైన వచ్చి ఎదురంతా ముడుసుకుపోతుంది.
ఓకే.
నేను ఇది కొట్టిన తర్వాత క్లారిటీగాను కొంచెం క్వాలిటీ వచ్చింది, కొమ్మ తాగింది, క్రాప్ కూడా సెట్ అవుతుంది. కాబట్టి అందరూ వచ్చి అసలు మంచి మందు కొట్టు, ఏ మందు కొట్టు రెడ్డి గారు అని అంటున్నారన్న.
Okay okay.
నేను మీరు తడి పెట్టండి నేను మందు.
అంటే నువ్వు పండగకు ముందు రోజు కొట్టు అంతేగా?
అవునవునన్నా.
Okay okay okay. ఇప్పుడు త్రిప్స్ కి గరుడ దిష్టి తీసుకెళ్తున్నారు.
అవునవునన్నా, గరుడ 360.
సరే అన్న. లేదు నాకు అంత తేమ లేదు అనుకుంటే కనుక మధ్యలో రోగార్ 500 ml, Actara liquid 300 ml, దాంట్లో పోలీస్ ఒక 100 గ్రాములు కానీ లేదంటే కనుక జంపు 40 గ్రాములు కానీ ఆ మూడు కలిపి తేమ లేకపోయినా కలిపి కొట్టచ్చు. సో రోగార్ 500, అక్టారా లిక్విడ్ 300 గ్రాములు, సారీ 300 ml, మనకి ఏదైతే మనకి పోలీస్ అనేది 100 గ్రాములు వేసి కొట్టినా కానీ బెట్ట మీద ఇది కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే గాజీ 116 కొట్టిన తర్వాత అయినా కానీ కొట్టుకోవచ్చు. లేదంటే కనుక మీకు బాగా పోతుంది తడి పెడతాను అనుకున్నప్పుడు గటికి ఖచ్చితంగా అంటే తేమ ఉంది అనుకుంటే జీనియస్ ప్రో నక్షత్రాల బస్ వేస్తే కనుక ఆ పూతలు మొత్తం కూడా మళ్ళీ కూడా కాపుగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ రకంగా వెళ్ళండి. ఉధృతంగా త్రిప్స్ ఉన్నాయి అంటే గరుడా 360 ఫాస్మేట్ ఎక్సలెంట్గా ఉంది. సో ఇది తప్ప ఏది కూడా ఇవ్వలేని రిజల్ట్ అయితే కనుక గరుడా 360 ఫాస్మేట్ అయితే కనుక బాగా నాలిగిపోయి కాలిపోయిన దాన్ని కూడా చాలా వరకు కూడా మనకి వదిలేద్దామనే తోటని కూడా మనకి చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా చూపిస్తుంది ఎప్పుడైతే మనకి ఇగుర్లు మాడిపోయి ఇట్లా వెళ్తున్న ముడతకైతే కనుక. సో అది కొట్టిన తర్వాత గాజీ 116 కూడా ఒక స్ప్రే అయితే చేయొచ్చు. అది కొట్టిన తర్వాత మళ్ళీ ఆ పూతల మీద కనుక జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొడితే కనుక ఈ మూడు స్ప్రేలు కనుక మళ్ళీ కూడా మీరు ఒక వరుసగా కంటిన్యూగా మీరు ఫాలో అవ్వగలిగితే చాలా వరకు కూడా మీకు కాప్ సెట్ అవుతుంది. సో ఎందుకంటే నేను అది కూడా మీకు చేనుకి వెళ్ళి నేను రివ్యూ అయితే కనుక రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే కనుక నేను తోటలో అయితే లేను. సో మీకు ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను 100%. ఎందుకంటే ప్రో ప్లస్ ఫంగి కొట్టిన తర్వాత నాకు స్టెప్ అనేది వచ్చింది, దాని మీద కొంచెం గాజీ 116 అయితే కనుక స్ప్రే చేయడం అయితే జరిగింది. ఏదైతే మనకి గాజీ 11 ప్రో ప్లస్ ఫంగి కొట్టిన తర్వాత గాజీ 116 కొట్టి దాన్ని త్రిప్స్ని నల్లిని కంట్రోల్ చేయడానికి బాగా పనిచేస్తుంది. దాంతోపాటు పూతలు వస్తున్నాయి. సో ఆల్రెడీ ఇంకొక చేనికి ఆల్రెడీ గాజీ 116 కొట్టిన దానికేమో సో తడి పెట్టి ఇప్పుడు మళ్ళీ కూడా జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే కనుక వేయడం అయితే జరిగింది. సో ఈ మూడు స్ప్రేలు వేయండి. సో 100%, లేదంటే రెండు స్ప్రేలు వేయండి. అంటే గాజీ 116 కొట్టిన తర్వాత మళ్ళీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొడితే కనుక మీకు 100% మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ రకంగా వెళ్ళండి. సో వరుసగా ఒక షెడ్యూల్ లాగే వెళ్ళండి. సో ఒకసారి బాగా ఉధృతంగా ఉంటే గరుడ 360 ఫాస్మేట్కి వెళ్ళండి ఫస్ట్ ప్రయారిటీ. దాని తర్వాత మళ్ళీ గాజీ 116 వెళ్తే కనుక మీకు బడ్జెట్లోనే 1400 రూపాయల్లోనే అవుతుంది. ఎప్పుడైతే పూతలు మొత్తం కూడా చాలా వరకు కూడా బాగా వస్తున్నాయి. సో దాంతోపాటు నల్లి కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ కంట్రోల్ అవుతుంది. 1400 రూపాయలకి నాకు తెలిసి అయితే కనుక ఏ బ్రాండెడ్ మందుకి కానీ అంతకంటే పెద్ద మందుకి కూడా మనకి త్రిప్స్ కానీ ఆ ఇగుర్లు కాలిపోయేది మటుకి పనిచేయట్లేదు. సో అందుమూలంగా చాలామంది రైతులు అయితే కనుక గాజీ 116 షాప్కి వెళ్ళినా కానీ స్టాక్ దొరకని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇది మనకి ఎల్లుండి నుంచి, అంటే ఈరోజు సోమవారం కాబట్టి బుధవారం నుంచి ఖచ్చితంగా కూడా మనకి గాజీ 116 అయితే కనుక అన్ని ఏరియాల్లో దొరుకుతుందని చెప్పి చెప్తున్నారు. నాది కూడా అదే పరిస్థితి, స్టాక్ ఆర్డర్ పెట్టాను, రాగానే ఎవరైతే నందిగామ వస్తున్నారో వాళ్ళందరికీ కూడా బుధవారం నుంచి స్టాక్ ఇవ్వడం అయితే కనుక జరుగుతుంది. సో ఈ మూడు కాంబినేషన్లు అయితే కనుక ఈ మూడు స్ప్రేలు వేయండి. గరుడ 360 ఫాస్మేట్ ఒకసారి, గాజీ 116 ఒకసారి, జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఒకసారి, వరుసగా మీరు వెళ్తే కనుక ఇక్కడ మళ్ళీ కూడా 5-6 క్వింటాల వరకు కూడా కాప్ సెట్ అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తోటలు ఓన్లీ కూడా బొబ్బరుంటేనేమో మీకు ఆ చెట్టు కాయదు, కానీ మీకు ఎర్రనల్లి వల్ల వచ్చిన ముడత అయితే కనుక కొంచెం తేమ అనేది బాగా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసి మీరు దగ్గర స్ప్రేలు కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా కూడా పూతలు వచ్చిన పూతలు ఖచ్చితంగా ఈ మూడు స్ప్రేలు చేస్తాయి. గరుడ 360 ఫాస్మేటు, గాజీ 116, దాని తర్వాత మళ్ళీ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కనుక ఈ మూడు స్ప్రేలు కనుక వెళ్ళగలిగితే కనుక మీకు 100% మళ్ళీ కూడా కాప్ సెట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నేను కూడా ఆ రకంగానే ఇప్పుడు వెళ్తున్నాను. సో అది కూడా మీకు ఆ వీడియో నేను అక్కడ పొలం దగ్గరికి వెళ్ళి వీడియో నెక్స్ట్ వీడియో ఎల్లుండి అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మనకి చాలా తోటలు అయితే కనుక ఎరుపుకు వస్తున్నాయి. సో ఎరుపుకు వస్తున్నాయి. సో ఎరుపు కోసం వచ్చేసరికి మీరు థయోఫెనైట్ మిథైల్ అంటే రోకో ఉంటుంది కదా. సో చాలా తోటలు ఏంటి అంటే అదొక తెగులు. ఇదివరకు ఏంటి అంటే మనకి ఎర్ర నేలలో వచ్చే తెగులు నిమ్మాకు తెగులు లాంటిది. మనకి చాలామంది ఫోన్ చేసి అన్న నిమ్మాకు తెగులు లాగా వస్తుందన్న అని చెప్పి చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. అంటే నల్లబలాల్లో కూడా ఈ తెగులు అనేది ఈ 15-20 రోజుల నుంచి కొంచెం వ్యాప్తి చెందుతుందని అంటున్నారు. సో ఎంత అప్డేట్ అంటే రేపు కొంచెం బెటర్గా రిజల్ట్ ఉంది అనుకుంటే అది ఖచ్చితంగా కూడా మీరు నేను ఒక వీడియో చేస్తాను నేను అది. సో ఎలా దాన్ని కంట్రోల్ చేయాలి, ఎలా నివారించాలనేది నాకు తెలిసి అయితే కనుక రోకు ఒక 300 గ్రాములు వేసి ఎకరానికి దాంట్లో మనకి అర్జున 999 అని మార్కెట్లో దొరకడం అయితే జరుగుతుంది. అది 2 రోజుల్లో అయితే మార్కెట్లోకి అయితే అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. అర్జున 999. సో ఈ రోకు గనక కలిపి కొడితే సో ఖచ్చితంగా మీకు తెగుల్ని 100% నివారించుకోవచ్చు. ఈ అర్జున 999 అనేది మీకు మొక్కకి బాగా ఎనర్జీని ఇచ్చి మొత్తం కూడా అంటే మనకి కాయ సైజును పెంచడానికి కానీ మొక్క నలుపు తీసుకురావడానికి కానీ ఈ అర్జున 999 అయితే కనుక మీకు మంచిగా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. ఈ అర్జున 999 గురించి ఎల్లుండి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు అయితే కనుక స్టాక్ అయితే మనకి మార్కెట్లో అందుబాటులో అయితే లేదు. సో అది రాంగ్లోనే మీకు అయితే కనుక వీడియోలో ఇవ్వడం ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి చాలామంది రైతులు అయితే కామెంట్స్ చేయడం జరుగుతుంది. సో ఆ కామెంట్స్ ఏంటిది అనేది ఒకసారి అయితే చూద్దాం. గాజీ 116 అయితే మొన్న పెట్టిన రివ్యూకి అయితే కనుక నేనైతే కనుక ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కిరణ్ యాదవ్ గారు అయితే మెసేజ్ చేశారు, మీరు కష్టపడి ఏ యూట్యూబర్లు కూడా రైతుల కోసం కష్టపడ్డారు, మంచి మందులు చెప్తున్నారు, మళ్ళీ రైతుల రివ్యూ కూడా పెడుతున్నారు, చాలా గ్రేట్ అని మెసేజ్ పెట్టారు. Thank you so much అండి. సో వాసిరెడ్డి గారు, నేను నల్లి బ్లాక్ త్రిప్స్కి ఆర్గానిక్ మందులు వాడానన్న, రిజల్ట్ ఏం రాలేదన్న. సో మీరు చెప్పిన గరుడ 360 ఫాస్మేట్ కలిపి కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగా ఉందన్న, త్రిప్స్ నల్లి అదుపులో ఉన్నాయి అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. సో రామారావు గారు, నేను కూడా స్ప్రే చేశానన్న గాజీ 116 రిజల్ట్ బాగుందని మెసేజ్ పెట్టడం అయితే జరిగింది మొన్న పెట్టిన గాజీ 116కి. అన్న మా తోటలో నల్ల తామర పురుగు ఉంది అన్న, ఏ మందులు కొట్టాలి అన్నారు విజయలక్ష్మి గారు. సో మీరు గరుడా 360 ఫాస్మేట్కి అయితే కనుక వెళ్ళండి, లేదంటే గాజీ 116 అందుబాటులో ఉంటే గాజీ 116 అయినా కానీ బెటర్ రిజల్ట్ ఉంటుంది. అంటే తక్కువ ప్రైస్లో. గరుడా 360 ఫాస్మేట్ ఏమో హై రేట్లో ఉంటుంది, అంటే మీకు దాదాపు ఒక 500 రూపాయల వరకు కూడా ఎకరానికి పెంచి వస్తుంది. అదే గాజీ 116 అయితే ఒక 500 రూపాయలు తక్కువ ప్రైస్లో మనకి మార్కెట్లో ఉండడం అయితే జరుగుతుంది. వెంకటేశ్వర్లు గారు అడుగుతున్నారు, ఒంగోలులో ఉందా అని అడుగుతున్నారు. సో ఒంగోలులో ఉందో లేదో తెలియదండి, నేను స్క్రీన్ మీద నెంబర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, ఒకసారి కనుక్కోండి. సో ఆర్కే గాజీ 116 స్ప్రే చేశారన్న, బాగుంది, నల్లి తగ్గింది, మెత్తదనం నలుపు కూడా వస్తుందన్న తోట అని మెసేజ్ పెట్టారు. Thank you so much అండి. అరుణ తల్లపురెడ్డి, సో హాయ్ అన్న, గాజీ 116లో దోమ మందు కలుపుకోవచ్చా అని మెసేజ్ పెట్టారు. గాజీ 116లో దోమ మందు కలుపుకోవాల్సిన అవసరం లేదు, దోమ కూడా సరిపోను మోతాదులో పనిచేయడం అయితే జరుగుతుంది. ఈసారి వెళ్తే కనుక క్యానిస్టరు రీజెంట్కైనా క్యానిస్టర్ జంప్కైనా కానీ వెళ్ళండి నెక్స్ట్ స్ప్రేలో. సో ఎందుకంటే మరీ ఉధృతంగా ఉంది అంటే మ్యాక్సిమం దీంట్లో కలుపుకోవాల్సిన అవసరం అయితే కనుక ఏది లేదు. ఏదైనా కలుపుకోవాలంటే ఏదైనా తెగులు మందు కానీ లేదంటే ఏదైనా న్యూట్రియన్స్ కానీ, అంతకుమించి గాజీ 116లో కలపాల్సిన అవసరం అయితే కనుక ఏమీ లేదు. సో మల్లికార్జున గారు, అన్న ఫుల్గా ఇగుర్లు మాడిపోతున్నాయి, ఏం స్ప్రే చేయాలి? సో గాజీ 116 ఒక్క రోజు ఆగి గాజీ 116 తీసుకోండి, చాలా బాగుంది. ఎందుకంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది.
ప్రో ప్లస్ ఫంగీ స్టెప్ బాగా వస్తుందన్న, పూత కూడా సెట్ అయింది, బాగుందని చెప్పి సుభాష్ గౌడ్ గారు మెసేజ్ చేయడం జరిగింది. Thank you so much అండి. మీ రివ్యూలు మీరు కూడా అందిస్తూ ఉంటేనే ఖచ్చితంగా కూడా 10 మంది రైతులకి దాంట్లో ఉన్న ఫీడ్బ్యాక్ని అయితే కనుక మనం చెప్పడం అయితే కనుక జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి గాజీ 116 పరకాల్లో దొరుకుతుందా అని మెసేజ్ పెట్టారు. గాజీ 116 పరకాల్లో వచ్చేసరికి నవతా బ్రదర్స్లో అయితే కనుక దొరకడం అయితే జరుగుతుందండి. సో గుగులోత్ లక్ష్మణ్ గారు అడుగుతున్నారు, రిజల్ట్ పెట్టండి అన్న కొట్టిన తర్వాత అంటున్నారు. అది నేను ఎల్లుండి అయితే వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది పొలం దగ్గరికి వెళ్ళి. సో ఫెస్టివల్కి వచ్చి నేను ఇక్కడే ఉన్నాను అనమాట. సో అన్న గాజీ 116 ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు. గాజీ 116 ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఎక్కడ దొరుకుతుందో తెలియదండి. సో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి చేసి ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో హాయ్ అన్న, మీది మా ఊరు పేరు పెట్టి ఇదేనా అని అడుగుతున్నారు. అవును, మా ఊరు అదేనండి సురేష్ గారు. సో బట్ నేను మెన్షన్ చేయట్లేదు వీడియోలో అయితే. గాజీ 116 అంటే నందిగామ దగ్గరేలే, కానీ ఇక మనం చెప్పిన గాడి నుంచి అక్కడికి వచ్చి మళ్ళీ నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. గాజీ 116 ఎయిర్ గన్ కలిపి కొట్టవచ్చా? సో ఎయిర్ గన్నా, సో ఏదో అర్థం కాలేదండి. సో ఎయిర్ గన్ ఏంటో నాకు అర్థం కాల. సో ఖమ్మంలో ఎక్కడ దొరుకుతుందని చెప్పి సురేష్ బూకియా గారు అయితే మెసేజ్ చేయడం జరుగుతుంది. సో ఖమ్మంలో వచ్చి సీతారామ ట్రేడర్స్లో PSR రోడ్లో అయితే అందుబాటులో ఉంది. అన్న ఇప్పుడే త్రిప్స్ తగ్గాయన్న, తర్వాత తోట సెట్టింగ్కి ఏం వేయాలి? సో త్రిప్స్ తగ్గినాయి అంటే ఖచ్చితంగా కూడా మీరు ఒక్కసారి జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ వేస్తే పూతలు వస్తాయి, పూత వచ్చిన పూతని కాపు సెట్ అవుతుంది. కానీ తేమ మీద వేసుకుంటేనే జీనస్ ప్రో నెక్స్ట్ ప్లస్ మంచి రిజల్ట్ ఉంటుంది. రమేష్ గారు జక్కుల, హలో అన్న, ప్రో ప్లస్ స్ప్రే చేసిన చెట్టు నిండా పూత ఉంది, కొంచెం కుచ్చు కనపడుతుంది, గాజీ స్ప్రే చేయాలా అన్న ఇప్పుడు అని అడుగుతున్నారు. సో ఎందుకంటే గరుడ ప్రో ప్లస్ ఫంగి కొట్టిన తర్వాత ఖచ్చితంగా కూడా మీకు ఓన్లీ నల్లికే పనిచేస్తుంది. ఇక్కడ మీకు పూతలు కూడా ప్రో ప్లస్ ఫంగీలో వస్తాయి, స్టెప్ కూడా వస్తుంది కాబట్టి, అంటే తోట ఇంకొక స్టెప్ రావడానికి ఇగుర్లు బాగా ఆగిపోయిన దానికి ప్రో ప్లస్ బాగా ఫంగి బాగా పనిచేస్తుంది. దాని తర్వాత గాజీ 116 కొట్టొచ్చండి. గాజీ 116 ఆల్రెడీ నేను అదే స్ప్రే చేశాను, ఏదైతే ప్రో ప్లస్ ఫంగి స్ప్రే చేశానో ఆ చేనుకైతే కనుక. బెట్ట మీద కొట్టొచ్చా గాజీ 116? బెట్ట మీద అయినా కానీ కొట్టొచ్చండి, ఏమీ కాదు, కొట్టుకోవచ్చు. కానీ తేమ మీద కొట్టినప్పుడు ఏమవుతుందంటే కింద భూమిలో ఎగ్స్ పెట్టే తల్లి పురుగు కూడా మనకి ఏమవుతుందంటే మొక్క పై వరకు వచ్చి ఆ మందు ఎప్పుడైతే తగిలిందో త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బెట్ట మీద కంటే కూడా తేమ మీద ఎక్కువగా మీరు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు మనకి ఎక్కువగా ఎప్పుడూ కూడా చుట్టూ ఓపెన్గా ఉండి త్వరగా డ్రై అయ్యే ఏరియాలో ఎక్కువగా వస్తుంది. మీరు లాస్ట్లో ఏం చేస్తారంటే మళ్ళీ ఒక స్ప్రే, ఒక తైవాన్ పంపు మందం కూడా మళ్ళీ ఆ ధరలు అమ్మడానికి ఇంకొక ఎక్స్ట్రా డోస్ అంటే ఇంకొక తైవాను మళ్ళీ కూడా ఫస్ట్ కొట్టిన ధరమ్మడి కొడతారు కాబట్టి మళ్ళీ లాస్ట్లో చేనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఒక తైవాన్ అయితే కనుక లాస్ట్ ధరమ్మడి సాలకి వేస్తే కనుక ఆ ధరమ్మడి సాలు కూడా పాడవకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మందు ఎక్కువ అవడం అయితే కనుక ఖచ్చితంగా ఉండదు, కొట్టచ్చు. సో గాజీ 116 ఎక్కడ దొరుకుతుందన్న అని అడుగుతున్నారు సుధాకర్ గారు. సో గాజీ 116 ఖమ్మంలో అయితే కనుక పిఎస్ఆర్ రోడ్లో సీతారామ ట్రేడర్స్లో అయితే కనుక ఉందండి. చాలా బాగుంది రిజల్ట్. సో మీకైతే కనుక పెద్ద పెద్ద వాటికంటే కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఇవాళ అందుకే అది దొరకట్లేదు అనేది ప్రతి రైతు కూడా గమనించుకోవచ్చు. వరంగల్లో దొరుకుతుందా అని చెప్పి తేజాపతి గారు అయితే మెసేజ్ చేయడం జరుగుతుంది. సో వరంగల్లో అయితే గోమాత సీడ్స్లో అయితే దొరికిద్దండి. సో చల్ల జోజయ్య చల్ల. సో అన్న గాజీ 116 ఎంత మోతాదు వేయాలి? సో గాజీ 116 అనేది రెండు వస్తాయండి. గాజీ 116, గాజీ 116 ప్లస్ అనేది వస్తుంది. ఇది ఒక్కొక్కటి 300 ml ఉంటుంది. సో ఆ రెండు కూడా సపరేట్ బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి, ఓకేనా? తోట ఎరుపుగా వచ్చిందన్న ఏం స్ప్రే చేయమంటారు? రామకృష్ణ. సో 4Y అంట. సో తోట ఎరుపుగా వచ్చిందంటే రోకో అను అర్జున 999 అని చెప్పి ఎల్లుండికి మార్కెట్లో అయితే అందుబాటులో ఉంటుందండి. సో ఆల్రెడీ కొన్ని షాపులకైతే దొరుకుతూనే ఉంది. బట్ కానీ మీరు అర్జున 999 ఎల్లుండి బుధవారం నుంచి ఒకసారి కనుక ఎంక్వైరీ చేయండి. ఖచ్చితంగా కూడా అర్జున 999 అనేది రోకో అనేది కలిపి కొడితే ఆ ఎరుపుదనం అంతా కూడా తిప్పుకొని, లేదంటే కనుక అక్కడ నుంచి పెరగకుండా మొక్కకి బూస్టప్ ఇచ్చేది ఖచ్చితంగా కూడా ఈ అర్జున 999 అయితే తక్కువ ప్రైస్లోనే మనకి మార్కెట్లో అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. అన్న తోట ఒకసారి కట్ చేసా, తోటకి ఏం కొట్టాలి? కట్ చేసిన తర్వాత రోగారు చంపేయండి అండి. రోగారు చంపేసిన తర్వాత తడిపెట్టి మీరు ఏం చేస్తారంటే ప్రోప్లస్ ఫంగి వేయండి, ఓకేనా? సో రెండు కూడా మీకు అంటే ఒకసారి ఇప్పుడే తేమ పెట్టారంటే కనుక ప్రోప్లస్ ఫంగి వేసుకోండి. మీకు మొత్తం కూడా కొత్తగా తోట అనేది మళ్ళీ ఫ్రెష్గా మొత్తం కూడా ఎగురు పొడిచి మంచిగా తోట అయితే వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది శ్రీనివాసరావు గారు అడిగితే అడగడం జరిగింది. మధు లవ్స్ అన్న జల్లి కాపు ఉందన్న, మంచి కాపు సెట్ అవ్వాలన్నా స్ప్రేయింగ్ చెప్పండి అన్న అంటున్నారు. సో జల్లి కాపు ఉంది, బాగా పూత మీద ఉందంటే ఎర్గానను జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ వేయండి అన్న, ఖచ్చితంగా కూడా బాగా కాపు సెట్ అవుద్ది, అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో మీకు కుదిరితే మరొక స్ప్రేలో మళ్ళీ కూడా ఒకవేళ పూత లేదంటే ముందు ఆర్కా గోల్డ్ వేసుకోండి. అది కొట్టిన తర్వాత ఎర్గాన్ ఆర్కా గోల్డ్ వేసిన తర్వాత అయినా మళ్ళీ తడి పెట్టిన తర్వాత జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొడితే సో అక్కడ వచ్చిన పూతను మొత్తం కూడా ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే నిలబెట్టడం అయితే కనుక జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా. ఇంకా చాలా నరేష్ బోగా గారు గాజీ 116 లాస్ట్ ఇయర్ కూడా స్ప్రే చేశారన్న, చాలా బాగుంది, మెద్దానం కూడా చాలా బాగుంది అంటున్నారు. Thank you so much అండి. వీడియో ఎన్ని నిమిషాలు అయింది? 15 నిమిషాలు అయిపోయింది.
సో అన్న ఎమ్మిగనూరులో 1500 చెప్తున్నారన్న. సో వెంకటేష్ వెంకీ గారు అయితే గాజీ 116 అయితే 1500 చెప్తున్నారు అంటున్నారు. సో ఒకసారి అడగండి అన్న. సో ఒక 100 రూపాయలు తగ్గించి ఇవ్వమనండి, ఇస్తారు ఖచ్చితంగా. కాయమచ్చకి మందు చెప్పు బ్రో అంటున్నారు. ధనుక వాళ్ళది లస్టర్ స్ప్రే చేయండి అన్న, ఖచ్చితంగా కూడా కాయమచ్చకి చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. లేదంటే ఎర్గాను బావిష్నైనా, లేదంటే జమీర్ బావిష్నైనా, లేదంటే రోకో బావిష్నైనా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ మూడిట్లో మీరు బడ్జెట్ని బట్టి, బడ్జెట్లో వెళ్ళాలంటే రోకో బావిష్ను, కొంచెం తక్కువ ధరలో వెళ్ళాలి, అదే కొంచెం పర్లేదు ఒక మాదిరి రేట్ అంటే జమీరు బావిష్ను, లేదంటే కనుక లస్టర్. ఈ మూడిట్లో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని, లేదంటే రెండు ఒక 5 రోజుల గ్యాప్తో రెండు ఏదో ఒక రెండు స్ప్రేలు అయితే కనుక చేస్తే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి. సో చాలామంది ఇంకా ఒక 200 కామెంట్ల వరకు ఉన్నాయి. ఇవన్నీ అయ్యేసరికి చాలా టైం అయిపోయే అవకాశం ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో కొంతవరకు కూడా కామెంట్స్కి మీకు రిప్లై ఇవ్వడం వల్ల చాలా ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలుస్తుంది. సో మీ డౌట్లు కూడా కొంతమంది వినే అవకాశం ఉంటుందని కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.